హలో అందరికీ, ఈరోజు వీడియోలో మనం ఎగ్ కర్రీ అలాగే పనీర్ పులావ్ అనమాట. అయితే నేను దీంట్లో తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి రెసిపీ చేశాను. మీరు ఈ కాంబినేషన్ ఎప్పుడైనా తిన్నారా? తినుంటే నాకు కమెంట్లో తెలపండి. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో కూడా చెప్పండి. ముందుగా నేను ఇలాగ ఆనియన్స్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. ఇవన్నీ ఏమైనా కలిసి ఉన్నట్లయితే ఇలా విడివిడిగా తీసుకోండి, అప్పుడు మనకి ప్రాసెస్ ఈజీ అవుతుంది. ముందుగా ఒక ప్యాన్లో ఒక 4 to 5 tablespoon oil add చేసేసి ఆనియన్స్ని మనం ఫ్రై చేసుకోవాలి. మరీ బ్రౌన్ కలర్ కాకుండా ఇలా హాఫ్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ కలర్ చేంజ్ అయినట్లయితే ఇది చేదు వస్తుందన్నమాట. సో ఈ కలర్ వచ్చిన తర్వాత దీన్ని తీసేసేయాలి. వీటన్నిటిని నేను ఇలా బ్యాచెస్గా డివైడ్ చేసుకొని కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇలా ఫ్రై చేసుకుని అన్నీ ఒక బౌల్లో తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఈ చల్లార్చుకున్న ఈ ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నేను మిక్సీ జార్లోకి తీసుకొని కావాలి అంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసి పేస్ట్ లాగా చేసుకుంటున్నాను. ముందుగా బాయిల్ చేసిన ఎగ్స్ని ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరి కొంచెం ఆయిల్ యాడ్ చేసి కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకున్నాను. ఇది ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, దాన్ని యాడ్ చేస్తున్నాను. ఇది ఒక హాఫ్ మినిట్ పాటు లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో మనకి మన గ్రేవీకి సరిపడాన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది చూస్తున్నారు కదా, ఇలాగ లో ఫ్లేమ్లో ఉన్నట్లయితే మనకి ఇంకేమన్నా పచ్చివాసన ఉన్నట్లయితే అది పోతుంది. ఇప్పుడు మన గ్రేవీకి సరిపడా వాటర్ ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి లమ్స్ ఏమీ లేకుండా మనం అంతా బాగా మిక్స్ చేసుకోండి. దీన్ని ఇప్పుడు ఇలాగే లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత ఇందులో నేను కొద్దిగా గరం మసాలా, అలాగే సాల్ట్, కారం, పసుపు, ధనియాల పొడి ఇవి మాత్రం యాడ్ చేసేసాను. సో ఇదంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇవి యాడ్ చేసి ఒకదాని తర్వాత ఒకటి ఇలా ఉడుకుతూ ఉంటుంది కదా, లో ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాలు మూత పెట్టకుండా ఉడికిచ్చేసేయండి. ఇలా ఇదంతా మిక్స్ చేసి ఈ స్పైసెస్ అన్నీ దీనికి పట్టినాక ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొంచెం కసూరి మేతి యాడ్ చేయాలి. కసూరి మేతి యాడ్ చేసిన తర్వాత దీన్ని మిక్స్ చేసేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం యాడ్ చేసేసుకోవడమే. ఇలా ఎగ్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇలాగా డ్రాప్ చేసుకుంటున్నాను కర్రీలో. ఇలా ప్లేస్ చేసిన తర్వాత మనం దీంట్లో కర్రీని ఎగ్స్ మనం డిస్టర్బ్ అవ్వకుండా కలపాలి, మన చేపల పులుసు కలిపినట్టే. సో ఈ మసాలా అంతా ఎగ్స్కి పట్టే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు దీనికోసం మనం ఇలా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నట్లయితే మనకి మసాలా అనేది ఎగ్గుకు పడుతుందన్నమాట.
మరొక సైడ్ ప్యారలల్గా మనం పులావ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. కడిగి నానబెట్టుకున్న రైస్లో పచ్చిమిర్చి, హోల్ స్పైసెస్, అలాగే సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసాను. మీ దగ్గర ఉన్నట్లయితే కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోండి. సో దీన్ని ఉడికించుకుందాం. మరొక ప్యాన్లో నేను కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్ర యాడ్ చేశాను. ఇది ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్ని యాడ్ చేశాను. ఇలా ఆనియన్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ముక్కకి మసాలా అనేది కొంచెం ఉంటుందన్నమాట. అది ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసేసి దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేశాను, ఎందుకంటే అడుగంటకుండా ఉండటం కోసం. కొంతమంది పన్నీర్ని రోస్ట్ చేసి చేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు నచ్చిన స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ సాల్ట్, కారం, అలాగే కొద్దిగా బిర్యానీ మసాలా, పసుపు యాడ్ చేసి మిక్స్ చేసి మూత పెట్టి ఉడికించుకున్నట్టయితే మన పన్నీర్ అనేది కుక్ అవుతుంది. సో ఇలాగ పన్నీర్ ముక్కకి ఫ్లేవర్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో మనం రైస్ ఉంటుంది కదా, కుక్ చేసుకున్న రైస్ని లేయర్గా వేస్తున్నాను. యాక్చువల్గా పులావ్ ప్రాసెస్లో ఏంటంటే మనం ఇందులోనే ఎసురు యాడ్ చేసి రైస్ వేస్తాం కదా, కానీ నాకు అలా చేస్తే ఒక్కోసారి అడుగంటడం, లేదంటే స్టిక్కీగా అయిపోవటం, అంటే ముద్ద ముద్దగా రైస్ అయిపోవటం ఇలా జరుగుతూ ఉంటుంది. అందుకోసమని నేను ఇలాగ కుక్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకున్నాను. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నట్లయితే మన రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఎగ్ కర్రీని మనం స్టవ్ ఆఫ్ చేసి ఇలాగ సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మనకి గ్రేవీకి చిక్కగా అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మీరు ఎప్పుడైనా ట్రై చేయలేదు అంటే ట్రై చేసి కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కమెంట్ చేయండి. చూస్తున్నారు కదా పొడి పొడిగా ఎలా ఉందో. మీరు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.